కాకినాడ పరిసర గ్రామాలను కాకినాడలో విలీనం చేయాలని కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం కోరారు. సామర్లకోట మండలంలోని కొన్ని గ్రామాలను పెద్దాపురంలో విలీనం చేయాలనే అంశంపై అభ్యంతరాలను తెలియజేయాలని కలెక్టర్ కోరిన నేపథ్యంలో తాము పలు అభ్యంతరాలను తెలియజేసేందుకు వచ్చినట్లు ఆయన తెలిపారు. సామర్లకోట మండలంలోని వెంకటకృష్ణరాయపురం, పనసపాడు తదితర గ్రామాలను కాకినాడలో విలీనం చేస్తే అక్కడ ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ఆయా గ్రామాలను పెద్దాపురంలో విలీనం చేస్తే ఆయా ప్రాంత ప్రజలు పలు ఇబ్బందులకు గురవుతారని ఏలూరి సుబ్రహ్మణ్యం తెలిపారు. కాబట్టి తమ అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకుని ఆయా గ్రామాలను కాకినాడలో విలీనం చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఏలూరి సుబ్రహ్మణ్యం, కాకినాడ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మేము కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. రిప్రజెంటేషన్ సారాంశాలు ఏంటంటే, సామర్లకోట మండలంలో ఉన్న గ్రామాలన్నీ తీసుకుని పెద్దాపురం రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ జ్యూరిస్డిక్షన్ కలపాలని ఒక ప్రపోజల్ గవర్నమెంట్ వచ్చింది. దాని మీద ఎటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా కూడా ముప్పై తారీఖు లోపల తెలపమని చెప్పి కలెక్టర్ గారు ఆర్డర్ వేశారు. దాని మీద మేము ఈ ఇందులో ఉన్న సాధక బాధకాలు, మంచి చెడులు అన్నీ కూడా కలెక్టర్ గారికి కలిసి ఎక్స్ప్లెయిన్ చేసాం. ముఖ్యంగా సాధక బాధకాలు ఏంటంటే, కాకినాడ టౌన్లో, కాకినాడ సిటీలో రమారమి పదిహేను టు ఇరవై దాకా హెడ్ క్వార్టర్, హెడ్ ఆఫీసెస్ అంటే general hospital, J N T U, Kakinada port, customs, collectorate, S P గారి ఆఫీసు, ఇంటెలిజెన్స్ ఆఫీసు, అనేక రకాల కొన్ని మినిమము ట్వంటీ పదిహేను టు ఇరవై దాకా ఆఫీసులన్నీ హెడ్ క్వార్టర్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆఖరికి డిస్ట్రిక్ట్ ట్రెజరీ కూడా కాకినాడలోనే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ గ్రామాలకి పెద్దాపురం రెవెన్యూ డివిజన్లో కలిపితే పబ్లిక్ జన జనానికి చాలా కష్టాలు ఉంటాయి, ట్రబుల్స్. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఉదాహరణ, కాకినాడ పక్కన తిమ్మాపురం ఆర్ వెంకటకృష్ణరాయపురం, ఇవన్నీ Kakinada head quarters three to four kilometres. అదే పెద్దాపురం ఆర్డీఓ ఆర్డీఓ జ్యూరిస్డిక్షన్ కలిపితే మినిమం ట్వంటీ కిలోమీటర్స్ దాటి ప్రయాణించాలి. అదే కాదు, ఇంకోటి ఇంకొక ముఖ్య విషయం ఎలా అంటే, మన కాకినాడ హెడ్ క్వార్టర్స్కి train, rail, rail, road రెండింటికి కనెక్టివిటీ ఉంది. అంచేత ఈ పబ్లిక్ జనం రావడానికన్నా పోవడానికన్నా ట్రాన్స్పోర్ట్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది. దీన్ని ఈ గ్రామాలు తీసుకెళ్ళి పెద్దాపురంలో కానీ కలిపితే చాలా troubles, transport problem, second thing distance. తర్వాత నవేడేస్ మీకు తెలవందే ఉంది, ఎంత ఎర్లీగా వచ్చి ఎంత ఎర్లీగా వర్క్ చూసుకుని వెళ్ళిపోవడం అనేది ప్రతి ఒక్క వ్యక్తి ఆశిస్తారు. ఈ ఎన్నాటికి main government general hospital K G H తర్వాత మన కాకినాడలో ఉన్న హాస్పిటల్ కేజీహెచ్ తర్వాత జన టీజీహెచ్ పెద్ద హాస్పిటల్ చేత ఈ అన్ని గ్రామాల నుంచి ఎవ్రీడే టెన్ పర్సెంట్ పీపుల్ రోజు వచ్చి హాస్పిటల్కి వస్తారు. ఇదేది ఇది వాళ్ళకి ఆర్డీఓ సర్టిఫికేట్లు అన్నా, లేకపోతే ఎంఆర్ఓ అదే వైట్ షుగర్ కార్డులు అన్నా, ఏది కావాల్సినా కూడా కాకినాడలో ఉన్న ఆఫీస్ నుంచి కండక్ట్ చేసేది ఈ కంపెనీ చేత కలెక్టర్ గారికి మేము చెప్పాం, ఈ ఈ గ్రామాలని పెద్దాపురంలో కలిపితే లాభం కంటే నష్టం ఎక్కువ అది చెప్పాం. ఆయన ఈ విషయం సానుకూలంగా స్పందించి గవర్నమెంట్కి రాస్తా అన్నారు. Thank you. Thank you.